गुरुभ्यो नम हरे श्री महाणाधिपत नम नमः नम गुरुभ्यो नम हरे ओ रावगुणागुणक्रम भी भीम जानकिनपन्न राम रंजित नाम దురంత దురంత్రి భక్తి మనసా గురులం తుమా పారిజాతరుమూలములందు అతి సూక్ష్మ రూపుడై హృది రఘువీరునామో ఎప్పుడు చెప్పిన చుచూ రామ భక్తుల బ్రోచుతుండవుతను భక్తి కుమతి ఆశ్రయం పుమా పరిస్థితులన్నీ మారిపోయినాయి మరి యుద్ధాలు కుట్రలు కుతంత్రాలు కుటుంబంలో కలహాలు భార్యాభర్తల కలహాలు తండ్రి బిడ్డల కలహాలు మరి చేసే ఉద్యోగం చోట కలహాలు దేశ విదేశాల్లో యుద్ధాలు ఇట్లా రకరకాలుగా వస్తూ ఉన్నాయి ఇట్లా ఉంటూ ఉంటే ఎవరికి వాళ్ళు ఎవరుకుంటున్నారో నా జాతకం బాగాలేదు నాకు ఎప్పుడూ బాధలు పోతాయి నా జాతకం ఏమిటి అని ప్రతి వాళ్ళు కూడా జాతకాలు అడుగుతున్నారు చెబుతున్నాం ఎన్ని చెప్పినా బాధలు పెరుగుతున్నాయి ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి ఎట్లా వస్తున్నాయి అనేది నేను ముందుగానే జనవరి నెలలో చెప్పాను ముందు చాలా ఘోరాతి ఘోరాలు రాబోతున్నాయి షడ్గ్రహ కూటమి రాబోతోంది దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి ఈ సంవత్సరం పాపగ్రహాల యొక్క అధికారం ఎక్కువగా ఉన్నది అందరూ ఇబ్బందులు పడతారు జాగ్రత్త పడండి అని నేను ముందుగా చెబితే మాస ఫలాలు చెప్పమంటే ఎందుకయ్యా ఇదంతా చెబుతావు మాకు మాకు అవసరమైంది చెప్పు వెళ్ళి ఎవరికి కావాలి అని కొంతమంది నాకు ఫోన్ చేశారు ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే మంచి అనేది చెబుతాం కానీ చెడు అనేది మాత్రం చెప్పం చెడు ఉంటే దాన్ని పో పోగొట్టుకునే మార్గం చెబుతాం కానీ చెడు వచ్చే మార్గం చెప్పండి దాన్ని విఘటంగా కొంతమంది మాట్లాడారు సరే నాకు అనవసరం లేని పంచాంగంలో ఎవరి రాసులు ఎట్లా ఉన్నాయి ఇవి చెప్పాను ఎన్ని చేసినా జాతకాలు చూసినా జాతకాల్లో దానికి తగినటువంటి దోషాల కోసం పూజలు చేసిన కష్టాలు మాత్రం బాగుంటున్నాయి ఇది ఎందుకు కష్టాలు వస్తున్నాయి అంటే ఒక ఉదాహరణ చేత మనకు వచ్చేది నెలకు ఒక యాభై వేలు వస్తుంది అనుకోండి ఒక నెలలో రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చి ఖర్చు పెట్టాం అప్పుడు ఈ రెండు లక్షల రూపాయలు కొన్ని నెలలు తీరిస్తే కానీ సంవత్సరాలకు కూడా తీరుస్తామో లేదో అప్పుడు అర్థం కాదు అట్లా ఇబ్బంది పడ్డా సహజమేగా విధంగా విదేశాల్లో యుద్ధాలు వచ్చినాయి ఆ యుద్ధాలు వచ్చినప్పుడు ఏమైంది విపరీతమైన ఖర్చు వచ్చింది అన్ని దేశాలు సహకారం చేసినాయి అందువల్ల ప్రతి వస్తువు మీద విపరీతమైన రేట్లు పెరిగినాయి ఈ రేట్లు పెరిగితే అందరికీ అదే అవసరం ఇబ్బంది అయింది ఇప్పుడు గ్యాస్ పెరుగుతుంది అట్లాగే పెట్రోల్ పెరుగుతోంది డీజిల్ పెరుగుతోంది మరి కరెంటు బండ్లు వచ్చినాయి కరెంటు కూడా పెరుగుతుంది ఇది నిత్యావసర వస్తువుల్లో మరి ఏ వస్తువు మన ఇంటికి చేరాలన్నా ఎక్కడ పండిన పంట అక్కడే తింటా ఇంకో చోటి పోవాలి అవి రావాలంటే లగేజ్ ఖర్చులు ఉన్నాయి ఇట్లా ప్రతి వస్తువు పెరిగింది దీనికి తోడు విపరీతమైన వరదలు రెండు నెలల పాటు ఒక ఒకరోజంటూ ఖాళీ లేకుండా ఒక రోజు ఖాళీ ఉన్నా ఇంకో రోజు బాగా పగలు లేకపోతే రాత్రి రాత్రి లేతే పగలు ఈ విధంగా విపరీతమైన వర్షాలు వరదలు దీనివల్ల భీభత్సం అంతా కుళ్ళిపోయి కొన్ని జీవరాశుల నీళ్ళల్లో పడి చచ్చిపోయి నదులు పొంగిపోయి దీనివల్ల రకరకాలైన వ్యాధులు వచ్చి దోమకాటు పెరిగి మరి తిండి వరకే కష్టంగా ఉంది ఇప్పుడు ప్రైవేట్గా పని చేసుకునే వాళ్ళు ఉన్నారు బజార్లో బండి పెట్టి టిఫిన్ బండి వేస్తాడు ఈ వర్షానికి వేసినా అమ్ముడు పోదు అమ్ముడు పోతేనే అసలు కూడా జాము మొత్తం అమ్ముడు పోవట్లేదు మొత్తం దిబ్బలో బారేసుకుంటున్నారు ఇట్లా కొంత నష్టం జరుగుతుంది కాదండి ఎక్కడో టిఫిన్ చేస్తే ఎవరికో వాంతుల్లో విలోచనాలు వచ్చినాయి వాళ్ళు టిఫిన్ చేస్తే వచ్చిందని ఎప్పుడు కానీ మొత్తం బంద్ హోటల్తో సహా బంద్ ఇట్లా అయితే ఏమవుతుంది డాక్టర్లు ఏం చెబుతున్నారు వండింది వండినట్లు ఇంట్లోనే వేడి ఆహారం తినండి నీళ్ళు తాగట్లు చెబుతూ ఉంటే తిండి తింటే ఖర్చు కంటే వ్యాధికే ఎక్కువ ఖర్చు అవుతుంది ఇంటి యజమానికి వ్యాధి వస్తే వాడి ఇంట్లో కూర్చుంటే వాడి సంపాదన లేకపోతే ఇంకా ఖర్చు పెరుగుతుంది ఇట్లా రకరకాలైన బాధలు పడ్డాం ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే మనకు ఒక్క దుర్గుణం ఉంది మనకంటే పైవాడిని చూసి మనం ఎట్లా బాగుపడతాం వాడికంటే మనం ముందుకు ఎట్లా వెళ్తాం ఇది ఒక ఆలోచన అనుకుంటే అయ్యే పనే కాదు ఎవడైనా సరే బాగుండాలి అనుకుంటే మనకంటే తక్కువ వాడిని చూసి అయ్యో వాడికంటే మనం బాగున్నాం మనం ఉంటే ఒక పూటన వాడి వెడదాం అనే ఉద్దేశం మనకు కావాలి ఇప్పుడు అట్లా లేదు ప్రతి వాడికి మనకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళలాగా మనం కావాలి మనం ఎక్కువ స ఎక్కువ సంపాదించుకోవాలి బాగా ముందుకెళ్ళాలి ఇట్లాంటి కోరిక వల్ల అందరూ నష్టపడుతున్నారు అదే కాదు ఒక ఉద్యోగు ఉన్నాడు ఒక పెద్ద ఒక కంపెనీ ఏదో వ్యాపార సంస్థలో పనిచేస్తున్నాడు గుమస్తా వాడికి నెల జీతం మొత్తం ఇవ్వరు నెల పదిహేను రోజులు అయిన తర్వాత ఇస్తారు ఆ నెల పదిహేను రోజులు అయిన తర్వాత కూడా ఇరవై రోజుల జీతం ఇస్తారు పోయిన నెల పదిహేను రోజులు ఈ నెల పదిహేను రోజులు ముప్పై రోజులు జీతం ఆపుకుంటాడు ఇట్లా జీతం ఆపుతూ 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 ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలో జీతం ఆపుతాడు తీరా జీతం ఇవ్వయా నీ ఇష్టమైతే ఉండు లేకపోతే అంటాడు పోదా అంటే ఐదు నెలలు ఆరు నెలలు జీతం రావాలి ఇంకా ఇస్తాడు ఇంకా ఇస్తాడు ఇంకా ఇస్తాడని ఎదురు చూస్తాడు చివరికి ఏం చేస్తాడు వేరే కంపెనీ పెడతాడు ఇంతమందిని ఎగ్గొట్టేస్తాడు వీళ్ళ డబ్బులు మొత్తం మిగుల్చుకుంటాడు ఈ విధంగా దురాగతంగా సంపాదిస్తున్నారు సంపాదించే వాళ్ళు దుర్మార్గంగా సంపాదిస్తున్నారు మరి నెల పని పనిచేసి కష్టపడేవాడు వాడికి జీతాలు దాకా ఉద్యోగం పోయి ఎట్లా బతకాలి ఇట్లాంటి పరిస్థితులన్నీ వచ్చినాయి ఇవన్నీ పాపం కాదా మనకంటే చిన్నవాడు వాడికి వచ్చే జీతం నెల చాలదు వాడి జీవితం కొడితే వాడు ఏం చేయలేరు వాడు ఉద్యోగం పోయింది మళ్ళీ ఉద్యోగం ఎంతగా ఉండేప్పుడు నెల రెండెల్లో పడుతుంది వాడు ఏడుపు కొడుతుంది వాడి పిల్లల ఏడుపు కొడుతుంది మరి అంతా కూడా ఏమన్నా బాగుపడతావు బాగుపడవు ఇట్లాంటి పాపం అందరికీ చుట్టుకుంది మరి ప్రతి చోట ఇదే సమస్య ఎవరికి వాళ్ళకి స్వార్థం ఈ స్వార్థం ఇట్లా పెరిగి పెరిగి బంగారం కొనాలి ప్రతి వాళ్ళు బంగారం కొంటున్నారు బంగారం విపరీతంగా పెరిగింది తయారైపోవటం చేత చాలా బాధలు ఎక్కువైనాయి అనారోగ్యాలు ఎక్కువైనాయి మనశ్శాంతి లేకుండా పోయింది ఇది ఎట్లా పోతుంది ఎవరికి వాళ్ళకి అది బాధ తర్వాత కంపెనీ ఎత్తేసేసి వీళ్ళ నెలకొట్టి వేరే కంపెనీ పెడదామంటే మధ్యలో గ్యాప్ వస్తుంది ఆ మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ నువ్వు కొత్త వ్యాపారం పెట్టంగానే పాదవాళ్ళ లాంటి వాళ్ళు వాళ్ళు నీవు దొరకరు నీ వ్యాపారం కుంటు పడుతుంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెల ఎనిమిదవ రాశి వృష్టిక రాశి పరిస్థితి ఏమిటో చూద్దాం ఈ వృష్టికి రాశికి వచ్చేపటికల్లా తొమ్మిదింటికి గురువు వచ్చాడు మరి ఏకాదశిలో రవిభులు ఉన్నారు అయితే ఈ రాశి వాళ్ళు వృష్టికి రాశి వాళ్ళకి కొంతవరకు బాగున్నది బాగున్నది అని నమ్మడానికి వీలు లేదు అయితే ద్వాదశంలో కుజుడు కుజుడున్నాడు వృశ్చిక రాశికి కుజుడు అధిపతి అటువంటి కుజుడు పూర్తిగా వైరంగా ఉన్నాడు ఈ వైరంగా ఉన్నటువంటి కుజుడు వల్ల చాలా సమస్యలు అనారోగ్యాలు రావటానికి బాగా అవకాశం ఉంది మరి జ్వరాలు కానీ మరి రక్త పరీక్షలు చేయించుకోవటం కానీ రకరకాల వ్యాధులు రావటానికి బాగా అవకాశం ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి ఈ కార్తీక మాసం మొత్తం ఈస్టర్ అభిషేకం చేసుకోండి చాలా మంచిది శివాలయంలో ప్రదక్షిణాలు చేయండి ఈ రాశి వాడు బియ్యపు రవ్వ కలిపి మరి చేవుల పుట్టలకు వేయండి ఈ వృష్టి రాశి వాళ్ళకి కొంతైనా మేలు జరుగుతుంది సరిగా చెప్పాలంటే ఈ వృష్టికి రాశి వాళ్ళకి మూడు నెలల వరకు కూడా పూర్తిగా బాగాలేదు ఈ రాశి వాళ్ళు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకోని ఉంటే అంత మంచిది అనవసరమైన ఖర్చులు పెట్టద్దు ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం అట్లా చూపించుకోకపోతే మీరు మాత్రం పూర్తిగా ఇబ్బంది పడతారు స్వస్తి